The Director of School Education AP వారు Swarnandhra at 2047 state vision ప్లాన్కు సంబంధించి విద్యార్థులలో అవేర్నెస్ కల్పించడానికి నిర్వహించవలసిన వివిధ కాంపిటీషన్స్, వాటికి సంబంధించిన క్యాష్ ప్రైజెస్, దీనితో పాటు రాబోయే 5 సంవత్సరాలలో మండల మరియు జిల్లా ప్లాన్లను రూపొందించి స్టేట్కు అందచేయవలెనని ప్రొసీడింగ్స్ ఇవ్వడం జరిగింది. ఆ వివరాలు వివరంగా చూద్దాం.
Vision 2047, Government of India Viksit Bharat కి నాంది పలికారు. మనం స్వర్ణాంధ్ర పేరుతో స్వర్ణ ఆంధ్రప్రదేశ్ 2047కి మనం కూడా విజన్ డాక్యుమెంట్ తయారు చేస్తున్నాం. మిమ్మల్ని కూడా కోరుతున్నాం, 5 సంవత్సరాలు ఏం చేయాలో మీరు ఆలోచించండి. అప్పుడు మీకు కూడా ఒక అవగాహన వస్తుంది. అది చరిత్రలో శాశ్వతంగా మిగులుతాం.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము Swarnandhra at 2047 విజన్కు సంబంధించి అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో అవగాహన కల్పించే నిమిత్తము వివిధ కార్యక్రమాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కార్యక్రమాల్లో భాగంగా 6th to 10th చదివేటువంటి విద్యార్థులకు essay competition, elocution competition, Swarnandhra theme @2047కు సంబంధించి అవగాహన కల్పించే నిమిత్తము నిర్వహించవలసిందిగా కోరి ఉన్నారు. ఈ కార్యక్రమాలకు సంబంధించి మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్స్కు మరియు హెడ్ మాస్టర్స్కు సెప్టెంబర్ 24, 25 తేదీలలో స్వర్ణాంధ్ర గురించి ఓరియంటేషన్ తరగతులు నిర్వహించవలసిందిగా కోరి ఉన్నారు. 27, 28, 29 సెప్టెంబర్కు సంబంధించి 6 నుంచి 10వ తరగతి విద్యార్థులకు అన్ని మేనేజ్మెంట్ స్వర్ణాంధ్ర విజన్ ప్లాన్ గురించి అవగాహన కల్పించే నిమిత్తము కాంపిటీషన్స్ను నిర్వహించనున్నారు. ఎస్సే రైటింగ్ మరియు elocution competitions school level, next school complex level, ఆ తర్వాత మండల్ లెవెల్లో నిర్వహించి ఫైనల్గా డిస్టిక్ లెవెల్ నందు నిర్వహించి విజేతలను ఎంపిక చేయనున్నారు. వీటి యొక్క ముఖ్య ఉద్దేశము స్వర్ణాంధ్ర రాష్ట్ర ప్రభుత్వ విజన్కు సంబంధించి విద్యార్థుల నుంచి అభిప్రాయాలను కోరడం జరుగుతుంది. డిస్టిక్ లెవెల్లో నిర్వహించనున్న 3 competitions essay writing, elocution, debating సంబంధించి ఫస్ట్ ప్రైజు ముగ్గురిని ఎంపిక చేస్తారు.
ఒక్కొక్క ఈవెంట్ నుంచి 700 రూపీస్ క్యాష్ ప్రైజ్తో పాటు అచీవ్మెంట్ సర్టిఫికేటు, అలాగే సెకండ్ ప్రైజు ముగ్గురిని ఎంపిక చేస్తారు. మూడు కాంపిటీషన్స్ నుంచి 500 రూపీస్ క్యాష్ ప్రైజ్తో పాటు సర్టిఫికేట్ కూడా ఇవ్వడం జరుగుతుంది.
డిబేటింగ్కు సంబంధించి
మూడు టీంలను ఎంపిక చేస్తారు. ఒక్కొక్క టీంలో ఇద్దరు ఉండడం జరుగుతుంది. టోటలు 12 ప్రైజెస్ 6,000 రూపీస్ బడ్జెట్గా చూపించడం జరిగింది. ఇదే బడ్జెట్ను 26th district సంబంధించి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇప్పటికే అన్ని పాఠశాలల్లో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయుల నుంచి QR code scan చేయడం ద్వారా వారి యొక్క అభిప్రాయాలను ఆన్లైన్లో సబ్మిట్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన సర్టిఫికెట్ కూడా డౌన్లోడ్ అవుతూ ఉన్నవి. ఇక మండల్ లెవెల్లో Swarnandhra@2047 విజన్కు సంబంధించి ప్లాన్స్ను సిద్ధం చేయాలి. రాబోయే 5 సంవత్సరాలకు సంబంధించి, అనగా 2025-26 నుంచి అకాడమిక్ ఇయర్స్ 2029-30 వరకు 30 సెప్టెంబర్లోగా పూర్తి చేయవలసి ఉంటుంది. తర్వాత మండల్ లెవెల్లో వచ్చినటువంటి ఒపీనియన్స్ను సమరైజ్ చేస్తూ డిస్టిక్ లెవెల్లో అక్టోబర్ 3 కంతా పూర్తి చేయవలసి ఉంటుంది. ఇక డిస్టిక్ లెవెల్ నుంచి వచ్చినటువంటి ఈ ప్లాన్స్ అన్నీ కూడా కంక్లూడ్ చేస్తూ జిల్లా లెవెల్లో 6 అక్టోబర్ కంతా పూర్తి చేయవలసి ఉంటుంది. ఇక డిస్టిక్ లెవెల్ ఒపీనియన్స్ అన్నీ కూడా సమ్మరైజ్ చేస్తూ 8 అక్టోబర్ నాటికి స్టేటుకు సబ్మిట్ చేయవలసి ఉంటుంది. ఈ యాక్షన్ ప్లాన్కు సంబంధించి టాప్ ప్రయారిటీగా తీసుకొని ఒక డాక్యుమెంట్ రూపంలో స్టేటుకు అందజేయవలసిందిగా కోరి ఉన్నారు. ఈ విధంగా స్వర్ణాంధ్ర 2047కు సంబంధించి అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులకు అవగాహన కల్పించవలసి ఉంటుంది.